హాయ్ ఫ్రెండ్స్, ఐరాల మండలం ఎర్రేపల్లి మిట్టూరులో రాజగోపాల్ నాయుడు గారి పశువు ఇది. ఇది పొలంలో మేస్తుండగా రక్తపింజేరి కొరకడం జరిగింది. అతి కష్టం పైన ఇంటికి తీసుకొచ్చారు. దీనికి మొదటి రోజు నాలుగు సెలైన్లు, అవిలు, అక్ట్రోఫిను, డెక్సోనా, యాంటీవెనం ఇంజక్షన్లు ఇచ్చాము. కానీ మేత తినలేదు, నిలబడడం కూడా చాలా కష్టమైంది. మరుసటి రోజు మళ్ళీ అదే మందులు, మరుసటి రోజు కూడా అదే మెడిసిన్ తిరిగి ఒక డోసు ఇవ్వడం జరిగింది. తర్వాత మూడో రోజుకు పశువు మేత తినడం, నెమరేయడం ఇట్లా బాగా రికవర్ అయింది. రైతు మొహంలో ఆనందం.